అందరికీ హాయ్ అండి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు లేదా పండగలప్పుడు లేదా వీకెండ్స్ అయినా కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. గారెలు విత్ నాటుకోడి పులుసు చాలా బాగుంటుంది. మా సైడ్ నాటుకోడి పులుసు చేసామంటే ఖచ్చితంగా గారెలు కావాల్సిందే. ముఖ్యంగా ఈ కాంబినేషన్ వచ్చేసి sankranti పండగకి ఎక్కువగా చేసుకుంటారు. ముందుగా గారెల కోసం అరకిలో అలసంద బేడలు తీసుకోండి. అలసంద బేడలు నేనైతే హైబ్రిడ్ తీసుకున్నాను. హైబ్రిడ్ వాటిల కన్నా కూడా నాటు అలసంద బేడలు చాలా బాగుంటాయి. నాటు అలసందలు కొంచెం చిన్న సైజులో ఉంటాయి, అవి దొరకడం కష్టమే. మీకు ఏవి నచ్చితే అవి తీసుకోండి. ఇందులో సరిపడా నీళ్లు పోసి నీళ్లు ప్యూర్ గా వచ్చేంత వరకు వాష్ చేసుకోండి. చేత్తో ఇలా మెదుపుకుంటూ కలుపుకోండి, మనకి పొట్టు అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. నేనైతే ఈ బ్యాటల్ని మూడు సార్లు పైనే వాష్ చేశాను. ఈ బ్యాటల్ని రాత్రంతా నానబెట్టేసుకోండి, లేదా ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇవి బాగా నానేసరికి ఇలా డబల్ సైజ్ లేకి వచ్చేస్తాయి. ఈ బ్యాడల్కి పొట్టు ఏం లేకుండా కడిగేసేయండి. కూర కోసం మిక్సర్ జార్ లో ఒక ఉల్లిపాయ తరుగు, రెండు స్పూన్ల అల్లం ముక్కలు, ఏడెనిమిది పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, నాలుగు లవంగాలు, చిన్న సైజులో దాల్చిన చెక్క ముక్కలు, చిన్న కప్పుతో ఒక కప్పు కొబ్బరి పొడి వేసి తగినన్ని నీళ్లు పోసి గ్రైండ్ చేసేసుకోండి. ఇలా మెత్తని పేస్ట్ చేసుకున్నాక పులుసు కోసం నేనైతే కోడినే తీసుకున్నాను. బయట తీసుకునేది మాంసం అంత బాగుండదు అని చెప్పేసి మేము ఇంట్లోనే ఇలా కోడిని తెచ్చుకొని ప్రిపేర్ చేసుకుంటాము. మేము తీసుకున్నది పుంజు కోడి. నాకైతే ఈ పుంజు కోడికి ఒకటిన్నర కిలోల వరకు మాంసం వచ్చింది. ముక్క అంత పెద్దగాను లేకుండా అలానే చిన్నగాను లేకుండా ఇలా మీడియం సైజ్ లో పీసెస్ కట్ చేసుకోండి. మాంసం ఇంట్లో కొట్టించుకుందే కాబట్టి ఒకసారి వాష్ చేసేసి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక పాన్ తీసేసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. నేనైతే ఒక ఐదు స్పూన్ల వరకే వేసాను. సన్నగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయ తరుగు వేసి ఒకసారి కలుపుకున్నాక మూడు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మకల కరివేపాకును కూడా వేసి అంతా ఒకసారి కలిపేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడే వరకు వేయించుకున్నాక రెండు టమాటాల తరుగు కూడా వేసేసి కలుపుకుంటూ వేయించండి. పోపు అంతా కూడా మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇంట్లో కట్ చేసుకున్న మాంసమే కాబట్టి కుక్కర్ లో వేస్తే అంత బాగుండదు అని చెప్పేసి నేను నార్మల్ పాన్ మీదనే ఉడికిస్తున్నాను. కుక్కర్ లో పెట్టి ఉడికిస్తే ఒక టెన్ మినిట్స్ ముందే అయిపోతుంది. లేదు ఇలా పాన్ మీద ఉడికిస్తే ఒక టెన్ మినిట్స్ టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే. నీళ్ళన్నీ వంపేసుకున్న చికెన్ ని కూడా వేసేసి కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్ లో ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచేస్తే వాటర్ అన్ని ఇలా బయటికి వచ్చేస్తాయి. ఇంకా ఇందులో రెండు స్పూన్ల ఉప్పు, అర స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇక మూత అయితే ఏం పెట్టద్దు, హై ఫ్లేమ్ లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండండి అంతే. ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు ఇందులో నుంచి వాటర్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు మనం ఫస్ట్ లో గ్రైండ్ చేసుకున్నాం కదా కొబ్బరి పేస్ట్, ఆ కొబ్బరి పేస్ట్ ని కూడా వేసేయండి. రెడీమేడ్ మసాలాల కన్నా ఇలా మసాలాలన్నీ మిక్సీ పట్టి వేసుకుంటే రుచి బాగుంటుంది. ఇంకా మూత ఏమి పెట్టకుండా కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండండి. నూనె అంతా కూడా సపరేట్ అయిపోతుంది, అందాక వేయించుకోవాలి. ముక్కలకి నీళ్ళేమి లేకుండా ఓన్లీ ఆయిల్ మాత్రమే కనిపిస్తూ ఉంటే అప్పుడు ముక్కలు బాగా వేగిపోయినట్లే. ఇలా వేయించుకున్న దీంట్లో రెండున్నర స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా కారం అడ్జస్ట్ చేసుకోండి. నాటుకోడి పులుసు స్పైసీగా ఉంటేనే బాగుంటుందని కారం ఎక్కువే వేసాను. ధనియాల పొడి రెండు స్పూన్లు, ఒకటిన్నర స్పూన్ల చికెన్ మసాలా, అర స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా కలిపేసుకోండి. ఈ మసాలాలన్నీ వేసుకున్నాక మంటను మీడియం ఫ్లేమ్ లేక అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేయక ముందే నీళ్లు పోసారంటే ముక్కల టేస్ట్ అంత బాగుండదు కాబట్టి ఇవి బాగా వేయించుకోవాలి. మసాలాలు పచ్చివాసన అస్సలు ఉండకూడదు.
నీళ్ళేమీ పోయకుండా ఫ్రై చేసుకుంటే ముక్కలకి మంచిగా మసాలా పడుతుంది. ఇలా ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యే వరకు బాగా వేయించుకున్నాక ఇందులో ఒక లీటర్ పైనే వేడి నీళ్ళని పోసుకోండి. చల్ల నీళ్ళకి బదులుగా వేడి నీళ్ళని పోయడం వల్ల ముక్కలు సాఫ్ట్గా ఉడికి ముక్కలు తొందరగా ఉడికిపోతాయి. అందుకని నేను వేడి నీళ్ళు పోసాను. ఒకవేళ మీరు కుక్కర్లో కనుక చేస్తుంటే చల్లటి నీళ్ళే పోసేయండి. అంతా కలిసేలా ఇలా కలుపుకున్నాక పైన మూత పెట్టి అలానే బరువును కూడా ఉంచి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈ స్టేజ్లో మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఈ స్టేజ్లో గుప్పడంతా కాడలతో సహా కొత్తిమీర తరుగును కూడా వేసి కలిపేసేయండి. పులుసు ఉడకడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకోండి. అంతా కలుపుకున్నాక మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించేసేయండి. ఇవి ఉడికేలోపు మనం అలసంద బ్యాడల్ని అయితే వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో పొట్టు లేకుండా ఈ బ్యాడల్ని అయితే ఒక గుప్పెడు తీసి ప్లేట్లోకి తీసేసుకోండి. గారెల్లోకి నాలుగు పచ్చిమిర్చి తరుగు, రెండు స్పూన్ల అల్లం తరుగు, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ఉప్పు వేసి మిక్సర్ జార్లో కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి ఆ తర్వాత గ్రైండర్లో వేసేయండి. గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీ పట్టేయండి, లేదా రోలు మీద చేత్తో రుబ్బేసుకోవచ్చు. ఈలోపు పులుసు చక్కగా ఉడికిపోయి ఉంటుంది. నేనైతే పుంజుని లేతగా ఉన్నది అంటే లేత మాంసం ఉన్నది తీసుకున్నాను కాబట్టి నాకైతే ఉడకడానికి ఎక్కువ టైం పట్టలేదు. ఒకవేళ మీరు కనుక కుక్కర్లో చేస్తూ ఉంటే నాలుగు నుంచి ఐదు విజిల్ల పాటు కుక్కర్లో ఉడికించేసేయచ్చు. పులుసు ఉడికాక ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటాం కదా, ఇంకా మూత తీయకుండా మళ్ళీ మూత పెట్టేసి బరువు నుంచేసి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసేయండి. ఆ వేడికి ముక్క ఇంకా సాఫ్ట్ అవ్వడమే కాక గ్రేవీ కూడా కమ్మటి రుచితో ఉంటుంది. ఈ పులుసుకి పైన మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇంకా ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా గారెల పిండి, అందులో చెక్క లవంగం పొడి వేసుకోండి. నేను ఫస్ట్లో చెక్క లవంగాలు వేయడం మర్చిపోయాను, అందుకనే పొడి వేసాను. ఇంకా ఫస్ట్లో తీసి పెట్టుకున్న గుప్పెడు అలసంద బేడలు అలానే గుప్పెడంతా కొత్తిమీర సన్నని తరుగును వేసి అంతా కలిపేసుకోండి. మనం గ్రైండర్లో గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇందులో సోడా అస్సలు అవసరం లేదు. ఒకవేళ మీరు పిండిని మిక్సీలో పట్టుకున్నా లేదా రోట్లో రుబ్బుకున్నారంటే అర స్పూన్ కంటే తక్కువగా సోడా వేసి కలుపుకోండి, రుచి బాగుంటుంది. గారెలు కూడా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే బాగా నురగ ఉంటుంది కాబట్టి సోడా అవసరం లేదు. చేతిని నీళ్లతో తడి చేసి ఆ తర్వాత ప్లాస్టిక్ కవర్ మీద ఇలా గారెల షేప్లో చేసుకున్నాక ఆయిల్లో డీప్ ఫ్రై చేయడమే. ప్లాస్టిక్ కవర్కి బదులుగా కాటన్ క్లాత్ని కూడా యూజ్ చేయొచ్చు. ఒక గారె చేయడం అయిపోగానే మళ్ళీ ఇంకో గారె కోసం చేతిని తడి చేసుకొని ఆ తర్వాత పిండి ముద్దను తీసుకొని ఇలా గారెల్లాగా చేసుకోవాలి. అప్పుడే గారెల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో ఆన్ చేసుకొని గారెల్ని క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. గారెల్ని కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న గారెలను అన్ని కూడా ప్లేట్లో తీసేసుకోండి. నేను చూపిస్తున్నట్టుగా అన్ని గారెల్ని కూడా ఇలానే వేసేసుకోవాలి. గారెలు చేసేటప్పుడు ఖచ్చితంగా చేతిని తడి చేసుకుంటూనే వేసుకోవాలి. ఈ టిప్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈలోపు పులుసు కూడా బాగా చక్కగా ఉడికిపోయి ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయి ఉంటుంది. మనం పోపుకి యూజ్ చేసిన ఆయిల్ చాలా తక్కువ, కానీ చికెన్ కి ఫ్యాట్ ఉంటుంది కాబట్టి ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువగానే కనిపిస్తుంది. ఇంకా ప్లేట్లో వేడివేడి గారెలతో వేడివేడిగా నాటుకోడి పులుసుతో ఎంజాయ్ చేయడమే. మా సైడ్ అయితే గారెలు నాటుకోడి పులుసు లేదు అంటే sankranti పండుగ అస్సలు జరగనే జరగదు. పండక్కి పిండి వంటలు ఎలా చేసుకుంటామో ఈ నాటుకోడి పులుసు గారెలు కూడా పక్కగా చేసుకుంటాము. గారెలు వేడి మీద ఉన్న టేస్ట్ కన్నా చల్లారాక టేస్ట్ అంత బాగా అనిపించదు నాకైతే, కాబట్టి వేడి మీదనే తినడానికి ట్రై చేయండి.
నాటుకోడి పులుసుని వండే తీరులో వండితేనే మనకి మటన్ రుచి కంటే ఇంకా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీస్ని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.